లూకా సువార్త 13వ అధ్యాయము 10వ వచనం నుండి 17వ వచనం వరకు. యేసు విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమందు ఉపదేశించుచుండెను. అక్కడ 18 సంవత్సరము నుండి అపవిత్రాత్మచే పీడింపబడుచున్న ఒక స్త్రీ ఉండెను. ఆమె నడుము వంగిపోయి తిన్నగా నిలబడలేక ఉండెను. యేసు అది చూచి ఆమెను పిలిచి, ఓ స్త్రీ, నీవు రోగము నుండి విముక్తి పొందితివి అని చెప్పి ఆమెపై తన చేతులు ఉంచగా తక్షణమే ఆమె తిన్నగా నిలబడి దేవుణ్ణి స్తుతించెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందుకు ప్రార్థనా మందిర అధికారి మండిపడి అచట ఉన్న వారితో, పనిచేయుటకు 6 రోజులున్నవి, ఆ రోజులలో వచ్చి స్వస్థత పొందుడు, విశ్రాంతి దినమున కాదు అని చెప్పెను. అందుకు యేసు, కపట భక్తులారా, విశ్రాంతి దినమున మీలో ప్రతివాడు తన ఎద్దును గాని గాడిదను గాని విప్పి నీళ్లు పెట్టుటకు తోలుకొని పోవుటలేదా? ఈమె అబ్రహాము పుత్రిక. ఈమె 18 సంవత్సరముల నుండి సైతాను బంధములో ఉన్న ఈమెను విశ్రాంతి దినము రోజున స్వస్థపరచుట తగదా అని ప్రశ్నించెను. ఈ మాటలకు ఆయన విరోధులందరూ సిగ్గుపడిరి. కాని తక్కిన వారందరూ ఆయన అద్భుత కార్యములకు సంతసించిరి. నేటి సువార్తలో యేసు ప్రభు నడుము వంగిపోయిన స్త్రీకి స్వస్థతను దయచేయటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఒక విశ్రాంతి దినం రోజున ప్రభు ప్రార్థనా మందిరంలో ప్రవేశించి ఉపదేశింప ఆరంభించారు. ప్రభు ఉపదేశిస్తున్న తరుణములో ప్రార్థనా మందిరంలో ఒక స్త్రీని గమనించాడు. ఆమె నడుము వంగిపోయి బాధపడుతున్న స్త్రీ. గత 18 సంవత్సరాలుగా దుష్టాత్మతో బాధపడుతుంది అని ప్రభు గమనించి ఆమె మీద జాలిపడి ఆమెను పిలుస్తున్నాడు. ఆమెను పిలిచి ప్రభు తెలియజేస్తున్నాడు, ఓ స్త్రీ, నీవు నీ రోగము నుండి విముక్తి పొందావు అని చెప్పి ప్రభు తాకుతున్నాడు. స్వస్థత పొందుకుని వెంటనే ఆమె నిలబడగలిగింది. ఆమె స్వస్థత పొందుకుంది అని తెలుసుకుని ప్రభుని స్తుతించింది, మహింపరిచింది, ఘనపరిచింది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి విశ్రాంతి దినము రోజున ఆమె విధిగా దేవుని సన్నిధికెళ్లి దేవుణ్ణి మొరబెట్టుకుంది. ఆమె ప్రార్థనను దేవుడు ఆలకించకపోయినా ఆమె నిరీక్షణతో ఎదురు చూసింది. దేవుడు తప్పకుండా తనకు వరము దయచేస్తాడు అని విశ్వసించింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ స్త్రీ వలె మనము కూడా ప్రతి ఆదివారం రోజున దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుడు మనకు వరమిచ్చినా వరం ఇవ్వకపోయినా దేవుని సన్నిధికి వెళ్ళటం మానకూడదు. దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా, దేవుడు మనకు విజయాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా, దేవుడు మనకు సంపదలిచ్చినా ఇవ్వకపోయినా దేవుని సన్నిధికి వెళ్ళటం మనము అశ్రద్ధ చేయకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన అనుకూల సమయంలో మనకు తన యొక్క వరప్రసాదాలు దయచేస్తాడు. అందుచేత మనకు అనారోగ్యంగా ఉన్నప్పుడు మనము అశ్రద్ధ చేసి దేవుని సన్నిధికి వెళ్లకుండా మానివేయకూడదు. ఈ స్త్రీ నడుము వంగిపోయి బాధపడుతున్నా సరే ఆమె ఓపిక చేసుకుని దేవుని సన్నిధికి వెళ్ళింది, దేవుణ్ణి ఆరాధించింది. ఆమె నుండి మనము కూడా మరి ఆదర్శాన్ని స్వీకరించాలి. ఆమె ప్రార్థనా మందిరంలో ప్రవేశించి ప్రభు యొక్క బోధలు ఆలకిస్తున్న తరుణంలో ప్రభువే ఆమెను పిలిచాడు, ప్రభువే ఆమెను స్వస్థపరుస్తున్నాడు. ఆ స్త్రీ ప్రభు ముందుకెళ్లి ప్రభుని వేడుకోలా, ప్రభువా నేను 18 సంవత్సరాల నుండి బాధపడుతున్నాను అని తన దీనస్థితిని, తన అనారోగ్యం గురించి ప్రభుకు తెలియచేయలా. కానీ ప్రభువు గమనించాడు, ఆమె యొక్క బాధను గుర్తించాడు, ఆమె యొక్క అనారోగ్యాన్ని తెలుసుకుని ప్రభువే తనకు వరమిస్తున్నాడు. మనం కూడా ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రభు మన కొరతలను గుర్తిస్తాడు, మనలో ఉన్న అనారోగ్యాన్ని గుర్తిస్తాడు, మనలో ఉన్న సమస్యలను ప్రభు తెలుసుకుంటాడు, మనకున్న ఆర్థిక సమస్యలను గుర్తిస్తాడు, వాటన్నిటిని కూడా పరిష్కరిస్తాడు. అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్యాన్ని దయచేస్తాడు. ప్రియ సహోదర సహోదరులారా, నేటి సువార్తలో ప్రభు తన చేతితో ఆ స్త్రీని తాకాడు, ఆమె స్వస్థ పొందుకుంది. ప్రభు ఎవరెవరినైతే తాకాడో వారందరూ కూడా ఆరోగ్యం పొందుకున్నారు. పేతురు గారు అత్త అనారోగ్యంతో మంచం పట్టినప్పుడు ప్రభు ఆమె వద్దకెళ్లి ఆమెను తాకాడు. వెంటనే ఆమె ఆరోగ్యాన్ని పొందుకుంది. కుష్ఠరోగి ఒకడు ప్రభు వద్దకు వచ్చి నమస్కరించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు, నీకిష్టమైతే నన్ను స్వస్థుని చేయగలవు అని ప్రార్థన చేసినప్పుడు నాకిష్టమే అని చెప్పి చేయి చాచి తనను తాకుతున్నాడు, స్వస్థపరుస్తున్నాడు. ప్రియ సహోదర సహోదర, ఈరోజు ప్రభు మనల్ని కూడా తాకాలని ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడైతే మనము ప్రభు సన్నిధికి వెళ్తామో, ప్రభు సమక్షానికి వెళ్తామో, ప్రభు తప్పకుండా మనల్ని తాకి స్వస్థపరుస్తాడు.